ప్రజలకు విషయం తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వ అధికారులకైతే ఎక్సైజ్ ప్రభుత్వ అధికారులకైతే హెచ్చరికే చేస్తూ ఉన్నా హెచ్చరికే వినయం కాదు ఈరోజు మొదటి కేసు కాదు ఇది రోజు నేను రావడం మధ్యాహ్నం అన్ని కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి పోయినా ఈరోజు నా రాజకీయ పరమైన కోణంలో అన్ని కార్యక్రమాలు ముగించుకొని ఇంటివై నేను మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఫోన్ చేసినారు నలభై వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ అరుణమ్మ భర్త నాగేంద్ర మా వార్డుకు సంబంధించి తొగట కులస్తుల పుల్లయ్య అనే అబ్బాయి వాళ్ళ అమ్మ మూడో తారీఖు చనిపోయింది పన్నెండో తారీఖు ఈరోజు పదకొండో తారీఖు తొమ్మిదో రోజు పెద్దదినం కర్మ జరుగుతూ ఉంది దానికి సంబంధించి ఆ పిల్లోడు వాళ్ళ కుటుంబ బంధువులను పిలిపించుకునేప్పుడు సాంప్రదాయబద్ధంగా జరిగే వ్యవహారంలో భాగంగా బ్రాందీ షాపుకు పోయి ఏడు ఫుల్ బాటలు కొనగలుచుకున్నారు ముప్పై క్వార్టర్ బాటిల్స్ అది కూడా ఒక్కొక్క షాపులో ఒక్కొక్క మనిషికి మూడో కార్డు ఇస్తారు ఆ ప్రకారంగానే తీసుకున్నారు ఆ ప్రకారంగా తీసుకునే తర్వాత నాలుగు నాలుగు చోట పెట్టుకోలేరు కాబట్టి ఒకే బ్యాగులు వేసుకొని ఇంటికి పోతూ ఉంటే ఆ పక్కనే బ్రాందీ షాప్ పక్కనే ఉండేది ఈ ఎక్సైజ్ అధికారం పక్కనే అది కూడా ఏ ఏ షాపులలో అయితే తీసుకుంటారో ఆ పక్కనే మోట్లో ఉండేది అట్లా మోట తిరుగుతూనే పట్టుకుండేది ఒక్కొక్క మనిషి దగ్గర నాలుగు ఫుల్ బాటల కంటే ఎక్కువ ఉండకూడదు నిబంధనలకు విరుద్ధం అని చెప్పేది పటకచ్చేది ఆ బీదోలను ఈ స్టేషన్లో పెట్టేది ఆ బాటలు తీసుకుండేది వాళ్ళ మీద కేసు పెట్టేది ఎంత అన్యాయం వీళ్ళకు ఆ పిల్లోడు వాళ్ళ అమ్మ చచ్చిపోయి కర్మ కర్మలో ఉండాడు కార్యక్రమం జరిపే దాంట్లో తల్లికి పిండం పెట్టేదో ఇంకోటో ఇంకోటో కార్యక్రమం ఉంది నువ్వు పట్టకచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటే వాళ్ళ అమ్మకు ఎవరు ఆ కార్యక్రమం ఆ దిన పెద్ద ఎవరు చేయాలా ఆ పిల్లోడు చెప్తున్నాడు నేను కనీసం ఆ ఏడు ఫుల్ బాటలు కొనకపోయే శక్తి కూడా నా దగ్గర లేదన్నా నేను మొగ్గం వేయాలా బతకాలా కష్టపడి కొనకొచ్చుకునే బాటలు పోనీ ఆ బాటల్లో ఏమన్నా మద్రాసియా ఆ బాటలు ఏమైనా తెలంగాణయా మహారాష్ట్రయా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఎక్సైజ్ మనకు సంబంధించినట్టే మన ఏపీ బ్రూవరీకి సంబంధించినట్టే మన బ్రాంతి షాపులోటే మన సరికే అంటే ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి సుంకము బ్రాంతి షాపులకు ఎక్సైజ్ అందరికి చెల్లించాల్సిన చెల్లుతుంది ఏమీ నష్టం చేయలే స్మగ్లింగ్ చేయలే బ్లాక్ మార్కెట్ కాదు లేకుంటే నాసిరక మందు కాదు అది మీరు పట్టుకుంటే గిట్టుకుంటే తెలంగాణ మందో లేకుంటే మద్రాసు మందో వేరే రాష్ట్రాలతో వేరే దేశాలతో మందు తెస్తే ఏదైనా స్మగ్లింగ్ చేస్తే అధిక ధరలకు అమ్మడం ఇంకోటి చేస్తే కన్నా పట్టుకుంటే ఒక అర్థం ఉంది వీధోళ్ళు వాళ్ళ అమ్మగారు తెచ్చి నాయనగారు తెచ్చే పెళ్ళిళ్ళు పేరంటాలో సాగులో జరిగితే ఐదో నాలుగు బాటలు లేనప్పుడు రెండో మూడో ఎక్కువ బాటలు కొనుక్కొచ్చి అది నేరమా దానికి పట్టుకొచ్చి రోజు కేసులు పెడతారా బ్రాంతి బ్రాంతిసాబ్లు గడ కాయలు మీరు పట్టుకుంటారా మీరు మీరు చేసే బా బార్లు అందుకు బార్లు ఉన్నాయి ఆ ఇన్ఛార్జిదే అంది తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్దే బార్ ఉంది అది నిబంధనల ప్రకారం బార్ ఉందే అక్టోబర్ రెండు గాంధీజీ జయంతి రోజు బార్ తీసి ఓపెన్ చేశాం మినారు విపరీతమైన లంచాలు తీసుకుంటున్నారు విపరీతంగా ఎక్సైజ్ అధికారులు లంచాలు తీసుకోలేదా బార్లల్లో ఒ చోట లంచాలు తీసుకొని వాళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు ఏమంటే ఎస్ఐ అంటారు సిఐ అంటారు ఏఎస్పి అంటారు నేను ఏఎస్పి లేదు డిఎస్పీ లేదు ఏఎస్ఐ లేదు ఏఎస్ఐ లేదు ఒకటే రూలే ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో బీదోళ్ళకి మీరు అన్యాయం చేసే పరిస్థితి చేస్తే నేను అంగీకరించే పరిస్థితి లేదు అమ్మ తెచ్చి తెచ్చి దినాలు చేసుకుంటే కర్మ చేసుకుంటే రెండు బాటలు ఎక్కువ ఉన్నాయంటే మీరు పట్టుకుంటారా మీరు రోజు తీర్థంతేనా మీకు నేను ఫోన్ చేయను కేసు పెట్టను ఏం లాలూచి పంచాయతీ మీతో రోజు నేను ఇది మీరు పట్టుకోకూడదు ఏ ఒక్కరిని పట్టుకోకూడదు తెలుగుదేశం వాళ్ళు లేదు కాంగ్రెస్ లేదు బీజేపీ లేదు ఏడ పార్టీలు ఏంటి పార్టీలు సామాన్యమైన ప్రజలు వాళ్ళు కష్టం చేసుకొని బతికే వాళ్ళు అసలు పూర్తి అన్యాయం వెళ్ళది బ్రాంధి గడ కాయలు ఉండవేంది పట్టుకుండేది ఏంది ఏంటి చట్టాలు ఏంటి రూలు పెట్టారు మీరు ఒక మనిషికి నాలుగు బాటలు లేని చెప్పి ఏమన్నట్టే ఆయన ఎస్ఐ అడిగితే మా మంత్ ఎండింగో లేకుంటే జనవరి ఫస్ట్ ఇంకోటో మా మీద ప్రెజర్ ఉంది కేసులు పెట్టాలా ఎవరు మిమ్మల్ని ప్రెజర్ చేసేది యా కేసులు పెట్టాలా పెట్టండి కేసులు అందరి మీద ఒక్కొక్కరి మీద మీ దగ్గర ఏడు బాటలు ఎనిమిది మాటలు పెట్టుకొని కేసులు పెట్టండి పెట్టాల్సిన బ్రా బ్రా బల మీద పెట్టారు ప్రతిరోజు మీరు పట్టుకో ప్రతిరోజు ఇంటికి వస్తా ఇన్ని కూర్చుంటా ఇప్పుడు తల్ని పంపించిన ఇంటికి పంపించిన రేపు పంపిస్తాను మీరు పట్టుకుంటే మీరు పట్టుకోండి ఇంటికి పంపిస్తాను నేను ధర్నాలు చేస్తా యుద్ధం చేస్తాను కేసులు పెట్టించుకుంటా మీరు బీద జోలికి వచ్చే ఏమైనా చేస్తాను మీరు వచ్చే ఇది పేదవానికి జరుగుతుండే అన్యాయం అని చెప్పింది ఇక వీళ్ళు ఎక్సైజ్ అధికారులు చేసే తప్పులు వీళ్ళు డబ్బు సంపాదించడానికి ఎన్నుకునే అక్రమమైన మార్గాలు పై అధికారుల దగ్గర నుంచి కింది వరకు మొదటిది ప్రతి ఊర్లోనూ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మద్యం అక్రమంగా తెచ్చి బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ ఉంటే వీళ్ళు పట్టుకోరు వీళ్ళు పట్టుకోరు నెలసరి మామూలు రెండు ప్రభుత్వానికి సంబంధించిన బ్రాంతి షాపుల్లో కొనుక్కునే బ్ర బీరుబాటలు డిమాండ్ ఉండే బ్రాండ్ బ్రాండ్కు సంబంధించిన బాటలు అవి బార్లకు చేరుతాయి ప్రైవేటు వ్యక్తుల బార్లకు అక్కడ అధిక ధరకు అమ్ముతారు మూడు బార్లు బాగా జరగాలని చెప్పి ప్రభుత్వానికి సంబంధించిన బ్రాంధి షాపులను అర్ధ గంట గంట ముందే మూస్తారు ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన బార్లు నియమ నిబంధనలకు విరుద్ధంగా లైసెన్సులు ఇస్తారు నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మధ్యమాన్ని అమ్ముతారు నియమ నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు అమ్ముతారు నియమ నిబంధనల విరుద్ధంగా బ్రాందీ షాపులలో ఉండబడిన బాటలు బార్లో కూర్చొని దావుతారు ఇది ఇంకా పెద్ద కేసు ఇవన్నీ తెలిసి వీళ్ళకు అధికారులకు ఎక్సైజ్ అధికారులకు ఇవన్నీ జరుగుతాయి కారణం వీళ్ళు డబ్బు సంపాదించుకోవాలి వీళ్ళు మామూలు తీసుకోవాలా వీళ్ళు చేసే పనికి వాళ్ళ పనులు అన్నీ చేయవచ్చు బీదోడు మంచి వాళ్ళ అమ్మ చచ్చిపోయి నాలుగు బాటలు తీసుకుపోవాల్సినోడు ఏడు బాటలు తీసుకుపోతే నేరమంట రోజు పట్టుకుంటున్నారు అది బ్రాంతి సాపులు కాడ కాయలుండి బ్రాంతి సాపులతో మాట్లాడుకొని వీళ్ళే బ్రాంతి షాపులు కాబట్టి ఒక రకమైన అన్యాయం వీళ్ళు చేయడంలే ఒక రకమైన ఆదాయం కోసం ప్రయత్నించడంలే ఒకవైపు వీళ్ళు తప్పు చేస్తూ మరొక వైపు పేదవాన్ని బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రత్యక్షంగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ధనం పేదవాళ్ళకి ఇస్తే లంచగొండితనం లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యక్షంగా ఏ అయితే చేస్తాదో అందులో లంచగొండితనం లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా నడిపించే కార్యక్రమాలకు ఆయన కాయలుంటాడా దిక్షడా దాన్లకు కాయలుంటాడా ఉండడు అటువంటి సార్లు వీళ్ళు అవినీతి ముఖ్యమంత్రి గారేమో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బులు పేదవాళ్ళకి ఇచ్చే రూపాయి కూడా అన్యాయం లేదు అక్రమం లేదు దళారి వ్యవస్థ లేదు లంచగొండితనం లేదు మిస్యూజ్ లేదు పరోక్షంగా ప్రభుత్వము అధికారులపైన నడిపించే వ్యవహారంలో మాత్రం దోడ్చాటు చేస్తారు వీళ్ళు మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదానికి ఉన్నారు వీళ్ళు మా ప్రజలను బాధ పెట్టేదానికి ఉన్నారు వీళ్ళు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి అప్పుడు మూడు బాటలు నాకు ఇచ్చి ఈయన నిలిపోయినప్పుడు మూడు ఇచ్చినప్పుడు ఆయన నేను అయినప్పుడు మూడు ఇచ్చినప్పుడు తొమ్మిది ఉంటే తొమ్మిది బాటల్లో ఒక సంచం వేసుకొని నేను వస్తా అంట కానీ ఇచ్చిందేమో నాకు మూడు ఈయనకి ఇచ్చిందేమో మూడు అంటే నియమ నిబంధనల ప్రకారం ప్రభుత్వ షాప్ లో మూడు బాటలు ఇస్తారు నా దగ్గర ఏడున్నాయంటే ఏడు మీద ఈయన మూడు ఇచ్చినట్టే మా తమ్మునికి మూడు ఇచ్చినారు మా స్నేహితుడికి మూడు ఇచ్చినారు అన్ని కలిపితేరమా నా పరిస్థితి నేను ప్రజానాయకుడిని ప్రజల కష్టం కోసం కూడా ఆలోచన వచ్చి రోజు పట్టుకో రోజు వచ్చా ఇంటి పట్టుకుంటే నువ్వు పట్టుకుంటే వచ్చా నువ్వు పట్టుకోకూడదు నువ్వు పట్టుకోకూడదు పట్టుకుంటే దానిపై పట్టుకుంటే రోజు వచ్చాను మీకు ఇటుగా వాళ్ళ అమ్మ చచ్చిపోయింది జనం చేసుకుంటున్నాడు మీరు లోపల పెడతారు గాంధీ బార్లలో లెక్కలు సంపాదించుకోవడానికి ప్రైవేటు వ్యక్తి బార్ ఓనర్లు భావాన్ని పాటించకుండా తెలిసినా వేరే మోసాలు చేసినా కల్తీలు చేసినా అని బాధ బాధలేదు ఢిల్లీ నుంచి గోవా నుంచి మందులు తెచ్చుకొని అమ్ముతా నగర్ అమ్ముతా అటువంటి వాళ్ళను పట్టుకుంది ఇట్లా బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ డబ్బు సంపాదన కోసం అక్కడమైన నానాక గడ్డి నా పొంగులను పట్టుకో మెమ్మల్ని మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు కానీ పేదవాళ్ళు వాళ్ళ అమ్మ తెచ్చో వాళ్ళ నాయన తెచ్చో బిడ్డ పెళ్లి పెట్టుకోను ఫంక్షన్ ఉండి నాలుగు బాటలు తీసుకోవాల్సినప్పుడు ఆరు బాటలు తీసుకపోతా అంటే వాడిని పట్టకచ్చి మీరు లోపల పెట్టి బాటలు తీసుకొని కేసు పెట్టి బాధ పెట్టారు ఇది ఒప్పుకోను బాధ పెట్టడం కేసు రాసి ఒప్పుకోనుకోండి మీరు పట్టకచ్చే